Hi, welcome to Sakshi Business. Long drive చేస్తూ మధ్యలో కొద్దిసేపు విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నారా? హైవేల్లో కనిపించే హోటళ్లలో గదులు అద్దెకు తీసుకోవాలంటే ఖర్చు ఎక్కువ అవుతుంది. అదే సమయంలో కారులోనే పడుకుందామంటే కాళ్ళు చాపుకోలేం, సరిగ్గా నిద్ర కూడా పట్టదు. అలాంటి పరిస్థితుల్లో కేవలం తొంభై తొమ్మిది చెల్లిస్తే కంఫర్టబుల్గా రెస్ట్ తీసుకునే అద్భుతమైన అవకాశం ఇప్పుడు అందుబాటులో ఉంది. లాంగ్ డ్రైవ్ అయినా ఫ్యామిలీ ట్రిప్ అయినా మధ్యలో చిన్న బ్రేక్ తీసుకొని రిలాక్స్ అవ్వడం చాలా అవసరం. సరైన విశ్రాంతి లేకుంటే ప్రయాణం సాగించడం వల్ల శరీరం అలసటకు గురవుతోంది. ముఖ్యంగా లాంగ్ డ్రైవ్ చేస్తున్న వాళ్లకు మధ్యలో పవర్ నాప్ తీసుకోవడం పెద్ద సమస్యగా మారుతుంది. హైవే హోటళ్లలో రూమ్ తీసుకోవాలంటే అధిక ఖర్చు, కారులోనే నిద్రపోతే అసౌకర్యం, సీట్లో ఇరుక్కొని పడుకోవడం వల్ల బాడీ పెయిన్స్, కాళ్ల నొప్పులు మరింత పెరిగే అవకాశం ఉంటుంది. లాంగ్ డ్రైవ్ చేసేవారికి నిద్రలేమి వల్ల వచ్చే కునుకు చాలా ప్రమాదకరం. నిద్ర సమస్యల కారణంగానే రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నట్లు నిపుణులు చెబుతున్నారు. కనీసం ఐదు నుంచి ఆరు గంటల పాటు డ్రైవ్ చేస్తున్నప్పుడు అరగంటైనా రెస్ట్ తీసుకోవాలి. అవసరమైతే ముప్పై నిమిషాల పవర్ నాప్ తీసుకుంటే ప్రమాదాలను దాదాపు తొంభై తొమ్మిది శాతం వరకు తగ్గించవని నిపుణుల అభిప్రాయం. ఈ సమస్యకు పరిష్కారంగా పవర్ నాప్ డాట్ కామ్ అనే కంపెనీ ఓ వినూత్న ఆలోచనతో ముందుకొచ్చింది. ఈ సంస్థ నిర్వాహకులు హైవేల్లో చిన్న చిన్న Container Rooms ను ఏర్పాటు చేశారు. ఈ కంటైనర్లలో ఏసీ, సౌకర్యవంతమైన బెడ్స్, కప్పుకోవడానికి దుప్పట్లు వంటి అన్ని సదుపాయాలు ఉంటాయి. Get power nap dot com అనే వెబ్సైట్లో మీరు ప్రయాణిస్తున్న హైవే వివరాలు ఎంటర్ చేస్తే దగ్గరలో ఉన్న పవర్ నాప్ కంటైనర్ వివరాలు చూపిస్తాయి. గంటసేపు ఈ కంటైనర్లో విశ్రాంతి తీసుకోవాలంటే కేవలం తొంభై తొమ్మిది రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. ఆన్లైన్లో పేమెంట్ చేసిన వెంటనే మీకు ఓ పాస్ కోడ్ వస్తుంది. ఆ కోడ్ను కంటైనర్ డోర్ వద్ద ఉన్న లాకింగ్ సిస్టంలో ఎంటర్ చేస్తే డోర్ ఓపెన్ అవుతుంది. గంట పాటు ప్రశాంతంగా నిద్రపోయి అలసటను దూరం చేసి మళ్లీ ఫ్రెష్గా ప్రయాణం కొనసాగించవచ్చు. లాంగ్ డ్రైవ్ చేస్తున్న వాళ్లకు ఇది నిజంగా ఓ బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు.
Sakshi tv ప్రసారాలను నిలిపివేయడం చట్టరీత్యా నేరం. Sakshi tv ప్రసారాల కోసం మీ స్థానిక కేబుల్ ఆపరేటర్ను వెంటనే సంప్రదించండి. డిటిహెచ్లో, ఇంటర్నెట్లో కూడా Sakshi tv ప్రసారాలను వీక్షించవచ్చు.